హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీరాజ్యం. ఈరోజు వీడియోలో అయోధ్యలో రామమందిర విశేషాలు చూద్దాం. అయోధ్య ఎన్నో తరాల వారికి, మానవజాతికి ఆదర్శ పురుషుడిగా నిలిచిన శ్రీరాముడి జన్మస్థలం. ఈ దివ్యక్షేత్రం ఉత్తరప్రదేశ్లో సరయూ నది ఒడ్డున ఉంది. అయోధ్య నగరం పురాతన భారతదేశంలో ఒక పవిత్ర నగరం. ఇక్కడే మహారాజు దశరథుడు పాలించారు మరియు ఇక్కడే శ్రీరాముడు జన్మించారు. అయోధ్య నగరం శ్రీరాముడి రాజ్యంలో సువర్ణయుగంగా ప్రసిద్ధి చెందినది. భారతదేశ కీర్తిని విస్తరింపచేసేలా, ప్రపంచమంతా మన దేశం వైపు చూసేలా రామజన్మభూమిలో రామమందిరాన్ని మన మోడీ గారు నిర్మించారు. ఈ ఏడాది జనవరి 22న అయోధ్య రామమందిరంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం చాలా బాగా జరిగింది. ఈ ఆలయాన్ని ప్రతి భారతీయుడు వారి జీవితంలో ఒక్కసారైనా దర్శించుకుంటే చాలు, జన్మ ధన్యమవుతుందని చెప్పాలి. రామమందిరం యొక్క పునర్నిర్మాణం మన భారతీయుల ఐక్యత, సంకల్పం మరియు భక్తి యొక్క సాక్షాత్కారం. ఈ మందిరం మనకు శ్రీరాముడి యొక్క జీవితం మరియు వారి ఆదర్శాలను స్మరించే ఒక శాశ్వత స్మారకం. శ్రీరాముడి విశిష్టతను చాటి చెప్పే అద్భుతమైన ప్రసిద్ధి ఆలయాలు భారతదేశంలో ఎన్నో ఉన్నాయి. వాటిల్లో రామ జన్మస్థలమైన అయోధ్య రామమందిరం ప్రముఖమైనది. దశావతారంలో ఏడో అవతారమే శ్రీరాముని అవతారం. ఆలయ నిర్మాణం పనులు జరుగుతున్నాయి. ఇంకా పూర్తి అవడానికి 2 సంవత్సరాలు ఇంచుమించు పడుతుంది. అయోధ్య రాముని విగ్రహం తయారీలో ప్రధాన మొదటి శిల్పి కర్ణాటకకు చెందిన అరుణ్ యోగిరాజ్. ఆయన తయారు చేసిన విగ్రహం ముదురు రంగుతో 51 అంగుళాల పొడవు ఉంటుంది. అయోధ్యలో రామమందిరం, బాలరాముడిని చూడటానికి రెండు కళ్ళు సరిపోవంటే అతిశయోక్తి ఏమీ లేదు. 5 ఏళ్ల బాలుళ్ళ రామయ్య విల్లు బాణం పట్టుకుని చిరునవ్వుతో మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. మేము నైమిశారణ్యం నుండి వెహికల్లో అయోధ్యకు బయలుదేరాము. అయోధ్యకు వెళ్ళేటప్పుడు నేను నా ఫ్రెండ్స్ ఎంత ఆనందంగా ఉన్నామో ఒకసారి మీరే వినండి. ఆవిడ దీనిలే పాప పడుకున్నాం.
అయోధ్య వెళ్తున్నాము,
అయోధ్య వెళ్తున్నాము,
అయోధ్య వెళ్తున్నాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
రేగుడెం తింటాము.
జై శ్రీరామ్. Going to Ayodhya.
రేగుడియాలు తింటున్నాం.
Hi hi.
వడియం సూపర్గా ఉందండి, చాలా టేస్టీగా పెట్టారు.
Thank you.
Super.
Feedback బాగుంది. జై శ్రీరామ్.
మేము అయోధ్యకు చేరుకున్న క్షణం నుండి బాలరాముని ఎప్పుడెప్పుడు చూస్తామా అనే ఆరాటంతో చకచకా ఫ్రెష్ అయి మందిరానికి వెళ్ళాము. ఆలయంలోనికి వెళ్ళాక రాముణ్ణి చూడగానే ఆయన దివ్య ముఖములో ప్రతిఫలించే కరుణ మరియు ప్రేమ నాకు ఒక అనిర్వచనీయమైన ఆనందం మరియు ప్రశాంతతనిచ్చింది. స్వామిని చూడటానికి వేచి ఉన్న సమయం అంతా మర్చిపోయి ముగ్ధురాలనైపోయాను. అంత అందమైన రూపం అయోధ్య బాలరామునిది. రామ అనే రెండు అక్షరాలు పలుకుతూ అయోధ్య రామమందిరం అంతా తిలకిస్తూ ఎంతో తన్మయత్వంగా మేము దర్శనం చేసుకున్నాము. ఇక్కడ చూస్తున్నవి నేపాల్ నుంచి వచ్చిన సాలగ్రామ్ శిలలు. అయోధ్యలో ముఖ్యంగా చూడవలసిన ప్రదేశాలు RamaJanmabhoomi, కనకభవన్, నాగేశ్వర్నాథ్ ఆలయం, హనుమాన్ గర్హి, దశరథ మహల్, వాల్మీకి భవన్, మణిపర్వతం, గులాబ్ బారి, త్రేతాకా ఠాకూర్. మేము అయోధ్యలో కొన్ని మాత్రమే సందర్శించగలిగాము. ఎందుకంటే ఏ టెంపుల్కి వెళ్ళినా హెవీ రష్గా ఉండడం వల్ల వెళ్ళలేకపోయేవాళ్ళం. ఇక్కడ చూస్తున్నారుగా, ఇదే వాల్మీకి భవన్. ఇక్కడ వాల్మీకితో పాటు లవకుశుల విగ్రహాలు మనం చూడవచ్చు. ఈ భవనంలో గోడల మీదంతా Ramayana గాథలను లిఖించారు. ఇక్కడ మేము ఎక్కుతున్నది మణిపర్వతం. మణిపర్వతం అనేది రాముడు మరియు అతని నలుగురు సోదరులు లక్ష్మణ, భరత మరియు శత్రుఘ్నుల వివాహం తర్వాత జనకపూర్ నుండి తీసుకురాబడిన రత్నాలతో తయారు చేయబడిన ఒక దివ్యమైన కొండ. మణి అనే పదం రత్నాన్ని సూచిస్తుంది. ఈ ప్రదేశాన్ని సీతాదేవి లీలాస్థలి అని కూడా అంటారు. మా యాత్ర చక్కగా జరగడానికి మా ఫ్రెండ్ మల్లేశ్వర గారు, వాళ్ళ మావయ్య గారు రామచంద్రరావు గారు ఎంతో సహకరించారు. రామచంద్రరావు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన మేము వెళ్ళే ప్రదేశాలన్నిటికీ ముందుగానే గూగుల్ సెర్చ్ చేసి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, ఏమేమి చూడాలో చక్కగా వివరించేవారు. ఆ విధంగా ఆయన మాకు అన్ని ప్రదేశాలని చాలా చక్కగా చూపించారు. ఈ మణిపర్వతం గురించి ఆయన మాటల్లో విందాము.
మ్యారేజ్ అయినప్పుడు రాముడి సీతకి చాలా ధనం ఇచ్చారన్నమాట. జనకుడు సారి ఇచ్చారనమాట. ఆ సారి అంతా ఇంత కొండంత సారి ఇచ్చారనమాట. అదంతా ఇక్కడ పెట్టుకున్నదంట. దానికి అప్పటి నుంచి మణిపర్వతం అని పేరు వచ్చింది. ఆయన నల్లగా ఉన్న ఆయన మణిపర్వత్ మహారాజ్. బాకీ మూడు కూడా రామ్, లక్ష్మణ, సీత.
ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో సీతారాముల జలనోత్సవాన్ని అయోధ్య అంతటా జరుపుకుంటారు. ఈ జలన్ యాత్ర సీతాదేవికి ఇష్టమైన ప్రదేశం కాబట్టి మణిపర్వతం నుండే ప్రారంభమవుతుంది. ఇక్కడ నుండి చూస్తే అయోధ్య నగరం ఎంత బాగుందో చూడండి. సీతాదేవి ఊగిన ఉయ్యాల ఇదేనట. మనం ఇప్పుడు నాగేశ్వరనాథ్ ఆలయానికి చేరుకున్నాము. ఈ ఆలయం సరయూ నది ఒడ్డున ఉన్నది. శతాబ్దాల చరిత్ర కలిగిన ఈ ఆలయం అయోధ్యలోని తేరీ బజార్ పక్కన ఉంది. కొద్దిమంది శ్రీరాముడు స్వయంగా శివలింగాన్ని ప్రతిష్ఠించాడని నమ్మితే, మరికొందరేమో శ్రీరాముని కుమారుడైన కుశలుడు స్థాపించినట్లు చెప్తారు. ఈ ఆలయంలో మహాశివరాత్రి ప్రదోష వ్రత సమయంలో పెద్ద ఎత్తున పూజలు జరుగుతాయి. శ్రీరాముడి గొప్ప భక్తుడు హనుమంతుడు. ఆయన ఆలయమే హనుమాన్ గర్హి. ఆలయం కొండపైన ఉంటుంది. ఇక్కడ హనుమంతుడిని దర్శించుకోవాలంటే సుమారు 76 మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి. శ్రీరాముడు మరియు అయోధ్య మనకు కేవలం ఒక చరిత్ర కాదు, అవి మన జీవితాలలో నిత్యం జీవించే ఆదర్శాలు. మన తరువాతి తరాల వాళ్ళకి ఈ విలువలను చాటి చెప్పే ఈ దివ్యక్షేత్రాన్ని అందరూ దర్శించాలని కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Take care friends, bye.